రెండు మూడు నెలల నుంచి మరి బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని, తెలంగాణ ఆత్మ అభిమానాన్ని, బీసీల యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేయడం, మరి మా తెలంగాణ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా మేము బీసీలకు అండదండగా ఉంటాం, వాళ్ళకు వచ్చేటటువంటి ఎలక్షన్లో సర్పంచ్లే కానివ్వండి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్ని రకాలుగా బీసీలకు న్యాయం చేసే విధంగా వాళ్ళందరూ కూడా సమిష్టి కృషితో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి బీసీలకు రిజర్వేషన్ రావడాన్ని మరి అసెంబ్లీలో బిల్ పాస్ చేసి మన గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి గవర్నర్ గారు మా రిజర్వేషన్ను, బీసీల యొక్క రిజర్వేషన్ ప్రక్రియను ఆపడం జరిగింది. ఇది దీని వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంటంటే, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దీన్ని బీసీల రిజర్వేషన్ను అడ్డుకుంటుందని క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఇవాళ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా బీసీలకు వస్తుందని మొన్నటికి మొన్న ఎలక్షన్లు కూడా మరి సిద్ధం కావడానికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే ఒకవేళ ఆ రిజర్వేషన్ ప్రక్రియ మొదలైతే, మరి అది పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే ఖచ్చితంగా ఇప్పటికీ మనము సర్పంచ్ కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, వార్డు మెంబర్ల ఎలక్షన్లన్నీ కూడా ఇప్పటికే కంటిన్యూ అయ్యేవాడు అయ్యేవి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కానీ ఈ ప్రక్రియను మరి తాత్సారం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వం. ప్రజలలో ఒక అలజడి సృష్టిస్తున్నది. ప్రజలకు మరి బీసీలు చాలామంది వేరే పార్టీలలో ఎక్కువ మంది ఉన్నారా అనే మరి లేకుంటే బీసీలను మరి శంకించడానికి, బీసీలను అణగదొక్కడానికి ఈ కేంద్ర ప్రభుత్వం మరి వాళ్ళందరూ కూడా ఇవాళ తొక్కిపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మోడీ గారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ప్రభుత్వం మరి బీసీలను చిత్తశుద్ధిని, వాళ్ళు పడుతున్న నానా యాతనను, వాళ్ళు పడుతున్న ఎన్నో రకాలుగా ఇబ్బందులను తీర్చడానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీ రిజర్వేషన్ యొక్క నలభై రెండు పర్సెంట్ను ఖచ్చితంగా పార్లమెంట్లో మరి బిల్లును పాస్ చేయవలసిందిగా మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడికక్కడ అన్ని పార్టీలు కలిపి మరి ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నారు. అందులో మా కాంగ్రెస్ పార్టీ మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఆయన నేతృత్వంలో అందరూ కూడా ఇవాళ ఎంజీబీఎస్ బస్టాండ్ దగ్గర మరి ధర్నా చేస్తూ ఉన్నారు. మేము ఇప్పుడు ఒకటే మేము పిలుపునిస్తూ ఉన్నాం, ఈ నలభై రెండు పర్సెంట్ ఏదైతే ఉందో అది బీజేపీ ప్రభుత్వం యొక్క తాత్సారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మనమందరం బీసీలమందరం కూడా ఏకం కావాలి. మనందరం కూడా ఎంత దాకా అయినా సరే వెళ్ళి ఆ బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని మనమందరం కూడా నిలుపుకోవాలి. మనమంతా క్రమశిక్షణతో ఉంటూ బీసీలకు వచ్చేటటువంటి ఏవైతే మరి ఏ సర్పంచులు కానివ్వండి రిజర్వేషన్లలో అవన్నింటి కూడా మనము కలిసికట్టుగా పోరాడి గెలుచుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా ఆందోళన నియోజకవర్గం పక్షాన, మా ఆందోళన జోగిపేట మున్సిపల్ పక్షాన బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఖచ్చితంగా వస్తుంది, వచ్చి తీరుతుంది. దాని ప్రకారం ఖచ్చితంగా రానున్న రోజుల్లో మనం ఎలక్షన్లో కూడా పోదామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, న్యాయంగా వచ్చేది ఏదైనా ఖచ్చితంగా వచ్చి తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా ప్రియతమ నేత దామోదర్ రాజనరసింహ గారు కూడా బీసీలకు నలభై రెండు పర్సెంట్ రావాలి, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాబినెట్ మంత్రి కూడా ఇదే విషయంలో తెలియజేస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా బీజేపీ ఇప్పటి వరకు కూడా నాంచుడు ధోరణే తప్ప ఇప్పటి కూడా ఒక ప్రకటన చేయలే. మరి బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలని చెప్పి ఒక ఎంపీ చెప్పలే, ఒక ఎమ్మెల్యే చెప్పలే, ఒక కేంద్ర మంత్రి చెప్పలే. మరి ఇంతవరకు కూడా ఎవ్వరు కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా తెలియజేయలేని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీకు ఇష్టం లేదు కాబట్టే ఈరోజు మీరు బీజేపీ నాయకులు దీనిపైన మాట్లాడడం లేదు. మొన్నటికి మొన్న మరి అసెంబ్లీలో మరి ఏదైతే నలభై రెండు పర్సెంట్ పెట్టినాక మరి బీఆర్ఎస్ వాళ్ళు కూడా దాని గురించి ఎవరు కూడా మాట్లాడలేదు. ఈరోజు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి వాళ్ళు ధర్నాలు చేపడతా ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ నాయకుల ద్వారా లోపటొకటి బయట ఒకటి కాదు, ఖచ్చితంగా బీసీలకు న్యాయంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేదానికోసం సమిష్టిగా అందరం పోరాడదాం. మా ప్రభుత్వంలో మేము ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మా చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాం. మేము నలభై రెండు పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో అసెంబ్లీలో దాన్ని మేము పెట్టడం జరిగింది. మా ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మరి ఇవ్వడానికి సంసిద్ధతతో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ చిత్తశుద్ధిని బీజేపీ మరియు బీఆర్ఎస్ చిత్తశుద్ధిని మీరు చాటుకోవాలి. మీరు బీజేపీ పైన ఒత్తిడి తేవాలి. బీజేపీ మరి నలభై రెండు పర్సెంట్ ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియలో ముందుండాలి, ప్రకటన చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి ఖచ్చితంగా నలభై రెండు పర్సెంట్ రావడానికి, బీసీలను ముందుకు తీసుకుపోవడానికి ఆర్థికంగా అంగబలంతో అన్ని రకాలుగా మరి బీసీలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకే ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో ముందుంది కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అభినందించ అభినందించాల్సింది పోయి మరి మీరు మీ చిత్తశుద్ధిని చాటుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మా ప్రియతమ నేత దామోదర రాజనరసింహ గారు మంత్రివర్యులు మరి బీసీలకు నలభై రెండు పర్సెంట్ రావాల్సిందే, ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందే, ఖచ్చితంగా వచ్చిన తర్వాతనే అందరం కూడా మరి ఎలక్షన్లకు పోదామన్న నిర్ణయం ఎప్పుడో తెలిపినారు. బీసీలు మన తెలంగాణలో చాలా మంది ఉన్నారు, తొంభై మూడు కులాలు ఉన్నాయి. తొంభై మూడు కులాలకు మీరు న్యాయం చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, మనం బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని మనమందరం కూడా అన్ని పార్టీలకు కూడా నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాం.